ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న రోటరీ క్లబ్ సేవలు అభినందనీయమని తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ప్రశంసించారు. సమాజ సేవలో రోటరీ క్లబ్ ఎల్లప్పుడూ ముందుంటుందన్నారు. రోటరీక్లబ్ ఆఫ్ విజయవాడ 80వ నూతన కార్యవర్గ నియామక కార్యక్రమం రింగ్ రోడ్డులోని కే హోటల్లో శుక్రవారం సాయంత్రం జరిగింది. కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యుడు గద్దె రామ్మోహన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 2024-25 రోటరీక్లబ్ ఆఫ్ విజయవాడ అధ్యక్షురాలిగా పనిచేసిన డాక్టర్ శ్రీదేవి నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన రోటేరియన్ ఎస్ బాలగోపాల్కు పదవీ బాధ్యతలు అప్పగించారు. కార్యదర్శిగా రామ్ గోపాలరావు, కోశాధికారిగా భానుప్రకాష్ నియమితులయ్యారు. నూతన సభ్యుల చేత పీడీజీ ఎంసీ దాసు ప్రమాణం చేయించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గద్దె చేతుల మీదుగా మహిళలకు కుట్టు మిషన్లతో పాటు స్కూల్, కాలేజీ విద్యార్థులకు సైకిళ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ మాట్లాడుతూ రోటరీ క్లబ్ నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమన్నారు.
ఎప్పటికప్పుడు పోటీగా గతంలో కంటే ఈ ప్రెసిడెంట్ గారు బాగా చేయాలి, ఇప్పుడు వీరిని చూసి ఇప్పుడు వచ్చే ప్రెసిడెంట్ గారు గోపాల్ గారు మరింత చేయాలండి. ఇక్కడ ఎక్కడో కూడా నాకు తెలిసి ఏ క్లబ్ అయినా మా లయనిజంలో అయితే ప్రెసిడెంట్కి ఇందాక అప్పచెప్పారు బాధ్యతలు, జీరో బ్యాలెన్స్తో అప్పచెప్తారు. మరి మీకేమైనా ఫండ్స్ ఉంటే ఏదైనా జీరో బ్యాలెన్స్ మొత్తం అన్నీ సమీకరించి వాళ్ళకి 2 లక్షల రూపాయల సర్వీస్ యాక్టివిటీ చేశారు అందరు క్లబ్బు అందరి సహకారంతో. ఆ విధంగానే సంవత్సరం మొత్తం కూడా అనేకమైన సేవా కార్యక్రమాలు అవి కూడగట్టుకుని దాతల సహకారంతో, అదేవిధంగా మెడికల్ క్యాంపులు రకరకాలుగా చేస్తూ కొన్ని లక్షలాది రూపాయలు బెనిఫిషియర్స్కి బెనిఫిట్ అందే విధంగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోంది. ఇవాళ సమాజంలో భారతదేశం లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో ప్రతి ఒక్కరు కూడా తోటివాడికి సాయం చేసి అడుగునున్న వాళ్ళని పైకి తీసుకురావటమే ధ్యేయంగా, అందుబాటులో వాళ్ళకి లేని వాళ్ళకి వాళ్ళని అందుబాటులో తీసుకురావటం ఇలాంటి క్లబ్బుల యొక్క ఉద్దేశం. మన దేశం పేద స్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి క్లబ్బుల ద్వారానే ఏదైనా బెనిఫిట్ అందింది. ఇవాళ అభివృద్ధి చెందిన దేశం ప్రభుత్వాలే కొన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం, వీటి వలన ఇంకా త్వరగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఈ రోజున ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఆయన కూడా లయనిజంలోనూ లేదా రొటేరియన్గాను నేను ఎప్పుడు అడగలేదు మీరు లయన్స్ మెంబర్గా అయ్యారా లేదా ఇప్పుడు రొటేరియన్ మెంబర్. ఆ రోజున శ్రమదానం అన్న, జన్మభూమి అన్న ఇవన్నీ కూడా ఈ యొక్క రోటరీ క్లబ్ యొక్క ఉద్దేశాలు, అదేవిధంగా లయనిజం ఉద్దేశాలన్నీ నా యొక్క భావన.